ఇప్పుడు ప- ప- సినిమా తీసాడు, అయిపోయింది. మైత్రి మూవీ కేసు అంటే మైత్రి మూవీ ఫస్ట్ ఫస్ట్ వస్తాడు. అల్లు అర్జున్ మనం లెవెన్ పెట్టుకున్నా కూడా అల్లు అర్జున్ నాకు తెలిసి ఆఖరిని వస్తాడు.
అల్లు అర్జున్ ఆఖరి అవుతాడు ఇప్పుడు.
ఆ- ఆఖరి వస్తాడు. అల్లు అర్జున్ పేరు బాగుంది కాబట్టి, ఆ, అంటే ఆయన మీద ఉంటే ఓ ఉంటుంది. కానీ పాపము ఈ అమాయకుడు, ఈ- ఈ- ఆ ఏదో గ్రీన్ వేసుకో అంటే ఆ గ్రీన్ వేసుకుంటాడు, ఈ కింద రెడ్ వేసుకోంటే రెడ్ వేసుకుంటాడు, ఇట్లా డ్యాన్స్ చేయంటే ఇట్లా డ్యాన్స్ చేస్తాడు. ఆ హీ- అతను అతనున్న టాలెంట్ మొత్తం బయటకు పెట్టి చెప్పాడు. అతను తయారు చేసింది ఎవరు? మీకు మీకు ఏదో కథలోనే కాదు, మనుషులందరూ ఒకరిని పట్టుకుని వాడిని దేవుణ్ణి తయారు చేసి వాడి ద్వారా డబ్బులు తయారు చేయడం దండుకున్నారు. ఏదో కథ ఉంది పెద్దది. ప- అలాగా ఇతను తయారు చేసి ఇట్లా, I don't say that only Sukumar or producers and everybody.
ఆ, మొత్తం వరల్డ్ వరల్డ్ అంతా ఒక్కసారి అలా లేచింది కదా.
అంత లెవెల్. నేను నిన్న మహా బీహార్లో ఒక ఈవెంట్కి వెడితే చూశాను, నాకు గుండె జల్మంది. మైకులు లైట్లు పెడతారు చూసారా?
అవును.
పొడుగుకి వంద నూట యాభై మంది ఉన్నారు. దాని మీద ఎక్కారు అభిమానులు. కూలిపోతే వంద మంది చచ్చిపోయాడుగా.
ఏది, పుష్పకే?
పుష్పకి మొన్న నిన్- నేను ఎందుకో నిన్న ఈవినింగ్ చూసా, ఊరికే చూస్తుంటే.
బీహార్లో.
బీహార్ ఎక్కడ పడితే అక్కడ అన్ ఇప్పుడు నువ్వు అతను బాగున్నాడు, అంతా బాగుందని చేసేసి, ఇప్పుడు కే- కేసు వచ్చేసరికి మొత్తం అల్లు అర్జున్ అంటే అల్లు అర్జున్ మేకప్ వేసుకున్నాడా, అల్లు అర్జున్ డాన్స్ చేశాడా, అంతా అదేనా? ఇప్పుడు అమ్మాయితో డాన్స్ చేసి ఈ పాటలు చండాలం అంటే అది అల్లు అర్జున్. అల్లు అర్జున్ ఎందుకు? Indecent Representation of Women Prohibition Act, స్త్రీని అసభ్యంగా చిత్రీకరించడం అనేది నేరం. దానికి బాధ్యులైన వాళ్ళు ప్రతివాడు నేరస్తులే. ఆ పాయింట్ పోయింది. ఆ చట్టం లా- మన సినిమాలకు వర్తించదు.
కాదు, లేడీస్ మీరు ఇందాక పోలీసు ఆపేస్తే ఆ, సరిపోయి ఉండేదని అన్నట్టుగా ఇప్పుడు విమెన్ ఏమి అబ్జెక్ట్ చేయట్లేదు కదా, మీరు ఎలా చేయమంటే అలా చేస్తున్నారు కదా.
ఉమ్. ఏం చేస్తారు? రెండు వందల రెండు వందల రూపాయల కోసం మా నమ్ముకుంటున్నారు, పిల్లలకి అన్నం పెట్టుకోవటానికి, ఫీజు కట్టుకోవటానికి. ఏం చేస్తారు?
అవునండి.
చేయిస్తున్నారు.
ఆ స్టేజ్ వేరు కదండి. ఇప్పుడు రెండు కోట్లు, మూడు కోట్లు, నాలుగు కోట్లు తీసుకుంటున్న Richest హీరోయిన్స్ నువ్వు ఎట్లాగా half nude, flesh showing, flesh exhibition చేస్తున్నారు కదా, why they why they are doing it?
Correct. ఆ, అవును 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 Because the want these people wanted to earn money. వీడు మూడు వందల కోట్లు సంపాదించారు కాబట్టి దానికి ఐదు నాలుగు వందల కోట్లు ఇస్తున్నారు. మీరు వెనకాల వెనకాల ఉండే ముప్పై నలభై మంది ఆడపిల్లల్ని చూడండి, వాళ్ళ డైలీ పేమెంట్స్ చూడండి పోనీ.
వాళ్ళు ఐదు వేలు ఇస్తారా పదివేలు ఇస్తారా చాలు, ఆ నెలంతా వాళ్ళకి గడుస్తుంది.
గడుస్తుంది అనుకోండి. అవును,
You are right, wonderful. ఇప్పుడు బాగా ఏంటంటే తప్పు చేయటానికి ఒక రీజన్ ఉండాలి. ఆకలి కోసం చేశా, అన్న ఏదో ఫీజు కోసం చేసా, ఒక బలమైన కారణం ఉండాలి తప్పు చేయటానికి. ఏ కారణం లేకుండా చేస్తే ఎట్లా?
అదే మరి
ఇప్పుడు మనం I didn't see the movie also. మూవీని కూడా ఇప్పుడు సరే, ఇప్పుడు ఇంతకుముందు ఏవైనా సరే ఈ ఈ ఇష్యూలో హండ్రెడ్ పర్సెంట్ తప్పు సినిమాదే, సినిమా ప్రొడక్షన్ కంపెనీది హండ్రెడ్ పర్సెంట్. మేబీ మేము అసిస్టింగ్ ప్రాసిక్యూషన్కి కూడా నేను రక్షా తరఫున వేద్దామని అనుకుంటున్నా. They have to be punished అని, they have to be punished.
మీ రక్ష ద్వారానా? ఓకే, మీ రక్ష అది స్టిల్ ఇన్ ఫోర్స్లో ఉందండి?
అసిస్టింగ్ ప్రాసిక్యూషన్ వేస్తా. పాతికేళ్ళ నుంచి ఉంది.
అదే నాకు తెలుసు, నాకు తెలుసు.
తర్వాత మనము cine workers employment and regulation act అని ఒకటి ఉంది. అది అది ఇంప్లిమెంట్ చేయమని గత పదేళ్ల నుంచి ఇరవై ఏళ్ల నుంచి అడుగుతున్నాం. ఇప్పుడు thanks to Dil Raju గారు, thanks to Dil Raju గారు, ఆయన చాలా సాఫ్ట్గా ఫస్ట్ టైం మొదటిసారి చాలా సౌమ్యంగా ప్రభుత్వానికి పరిశ్రమకి ఉండి చెప్తానని అన్నాడు.
అనుసంధానంగా ఉంటాను.
ఇప్పుడు మేము అదే అడుగుతాం. బాలయ్య గారు కోటి అరవై ఆరు లక్షల రూపాయలు తెలంగాణ ప్రభుత్వానికి బాకీ ఉన్నారు రామకృష్ణ హార్టికల్చరల్ తరఫున. ముందు అవి ఇప్పించండి బాబు, ఏపీ ఛాంబరును హార్టికల్చర్ అవి ఇప్పించండి, ఇప్పిస్తే తెలుగు తెలంగాణలో సినిమాలు తీసుకుంటాం.
ఎందుకు ఆయన దేనికి ఏ కారణానికి?
లోన్ తీసుకున్నారు. అప్పుడు లోన్ తీసుకున్నారు దాన్ని బైఫర్కేషన్ యాక్ట్ అయిన తర్వాత నేను ఆర్టీ యాక్ట్ కింద వేసా, అవి ఉన్నాయి, ఇవన్నీ చాలా ఉన్నాయి. రాఘవేంద్రరావు గారి స్టూడియో తీసేశారు, దాని మీద రసమయి బాలకిషన్ వేశారు, ఏం జరిగిందో తెలియదు. తర్వాతనేమో కృష్ణ గారి స్టూడియో మీద హరీష్ రావు కేసు వేశారు, ఏమైందో తెలియదు. గోల్కొండ స్టూడియోలో స్టూడియో ఉంది, అదేమైందో తెలియదు. ఏమైనా బట్ అంటే ఏమైందంటే తెగేదాకా లాగారు, లాగుతున్నారు. ఈ అక్కడ జగన్కి టికెట్లు టికెట్లు అమ్మటానికి జగన్కి మూడు సార్లు వెళ్ళొచ్చిన వాళ్ళు ఇక్కడ ఒక్క స్ట్రైక్, అంటే మేబీ నాకు రాజకీయాలు పెద్దగా తెలియదు కానీ కేసీఆర్ ఒక్క స్ట్రైక్ తోటి వాళ్ళు అడిగింది ఇచ్చేశారు, ఈయన అడిగింది ఇచ్చేశారు, సినిమా వాళ్ళకి ఏం కావాలంటే అది ఇస్తామన్నారు, అన్నీ ఉన్నారు. బట్ ఫైనల్గా నాకేంటంటే పాపం ఆంధ్రప్రదేశ్లో కూడా సినిమా పరిశ్రమ ఉంటే బాగుంటుంది అని ఆలోచన. ఆ రాష్ట్రానికి కూడా ఉండాలి కదా.
అది కాదు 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 ఆంధ్రప్రదేశ్కి అందరూ ఎవరు ఆంధ్రప్రదేశ్ మీద దయ చూపించి జాలి చూపించక్కర్లేదు sir. I'm very honestly telling you.
ఉంది లే పాపం.
No no కాదు, పాపం కాదు. ఆంధ్రప్రదేశ్లో జరగని షూటింగ్ ఏంటో చెప్పండి నాకు తెలియదు. తను రాజమండ్రి దగ్గర నుంచి అరకు వరకు కొన్ని వందల వేల సినిమాలు జరిగాయి, జరుగుతాయి, జరుగుతున్నాయి.
అక్కడ ఏదన్నా టైటిల్ రిజిస్ట్రేషన్ చేసేయాలంటే ఎక్కడ చేయాలి? పక్క రాష్ట్రానికి రావాలి,
నేను అంటున్నది ఏంటంటే
పక్క రాష్ట్రానికి రావాలి. అక్కడ ఏదైనా ఆర్టిస్ట్కి ఇబ్బంది జరగాలంటే పక్క రాష్ట్రానికి రావాలి. అక్కడ ఏదైనా ఇబ్బంది అయితే మళ్ళీ పక్క రాష్ట్రానికి రావాలి.
అంత దౌర్భాగ్యమా?
అదే అఫ్ కోర్స్ మీరు అన్న కాన్స్టి అదే కాన్స్టిట్యూషనల్ ఎస్టాబ్లిష్మెంట్ అన్నది జరగాలి ఏపీలో.
లా కాదు నాన్న, నేను పదేళ్ళు బైఫర్కేషన్ యాక్ట్, common capital, common capital అయిపోయింది, అయిపోయి వన్ ఇయర్ అయింది.
అవును, common capital అయిపోయింది, అది
నువ్వు ప్రయత్నాలు కూడా మొదలు పెట్టవా?
అయిపోయి వన్ ఇయర్.
మీకు అక్కర్లేదా? Don't you need? నీకు ఒక ఉప ముఖ్యమంత్రి, ఒక artist, great artist, Hindupuram M L A wonderful artist, Roja అక్కడ ఆర్టిస్టు, పో పోసాని ఒకప్పుడు F D C chairman, Ali electronic media councillor. ఆలోచన లేదా? అంటే ఏమనుకుంటున్నారు తెలంగాణ వాళ్ళని? ఇన్నేళ్ళు మీకు తెలుసా, మేము చాలా పడ్డాం తెలంగాణ వాళ్ళు. ఎన్నేళ్ళు? యాభై ఏళ్ళు. ఇంకో యాభై ఏళ్ళు ఎదురుగానే వెయ్యి మంది వెయ్యి మంది నిలువున కాలిపోతే తెలంగాణ వచ్చింది. అదే పరిస్థితిలో ఇప్పుడు తెలంగాణ సినిమా పరిశ్రమ, ఆంధ్రప్రదేశ్ సినిమా పరిశ్రమ ఉండాలిగా. అతి తెలివితోటి ఏం చేశారు వాళ్ళు? తెలుగు సినిమా పరిశ్రమ అన్నారు. వేర్ is the Telugu state అంటే పరిస్థితి ఏంటి? No Telugu state. ఇప్పుడు మా అంటాడు, మా అన్నాడు. సరే పాప ఇప్పుడు కొట్టుకోవటంలో కొంచెం బిజీగా ఉన్నారేమో. ఆయన వంద కోట్లు వంద కోట్లు పెట్టి మా బిల్డింగ్ కట్టాడు. ఏ బిల్డింగ్ అది?
తెలంగాణ
తెలంగాణ. అక్కడ అక్కడ కోటి రూపాయలు పెట్టి కట్టుకో. ఆలోచించరా పెద్దలు? అడగరా? ఎఫ్ఎన్సిసి ఇక్కడ ఉంది, ఎఫ్ఎన్సిసిలు ఇక్కడ పార్టీ చేసుకోవాలంటే పక్క రాష్ట్రంలోకి రావాలా? ఏదో రేవు పార్టీలు చేసుకున్నట్టు.
అంటే వైజాగ్లో కట్టడానికి ట్రై చేస్తున్నారు కదా
ట్రై చేస్తారు కాదు, చేశారు చేశారు అయింది, పోయింది. ఇక్కడ ఏంటి, ఇక్కడ పార్క్ స్థలంలో కట్టారు.
పార్కు.
ఇక్కడ పార్క్ ఎఫ్ఎన్సిసి అంతా పార్కే. హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. అందులో అది కడుతుంటే మళ్ళీ కొంతమంది కూలిపోయారు, కేసులు ఉన్నాయి అన్నీ. ఫిలిం నగర్ సొసైటీ అంతా ఒకటి, చిత్రపురి కాలనీ అది ఉన్నాయి. అందులో పదిహేను కేసులు ఉన్నాయి ఇంకా. అందులో వంద మంది కోర్టుకు వెళ్తారు. గొప్ప గొప్ప వాళ్ళు, వేటూరి వారు,
కోర్టుకే కోర్టుకి వెళ్తారా జైలుకి వెళ్తారా?
సారీ సారీ జైలుకి వెళ్తారు,
జైలుకే.
జైలుకి వెళ్తారు, జైలుకి వెళ్తారు. ఎందుకంటే అంత అఫీషియల్ రికార్డ్ అది.
వేటూరు అనేదో అన్నారు మీరు.
వేటూరి గారికి ఆయన కేసు నేనే చేశాను. ఆయన పది సంవత్సరాలు అడిగి ఆయనకి ఇల్లు ఇవ్వాల, కాంతారావు గారికి ఇల్లు ఇవ్వాల. ఈ రోజుకి చంద్రబాబు గారికి అప్లికేషన్ పెట్టి అది పెట్టి ఇది పెట్టి వెళ్ళిపోయారు మనుషులు. కనీసం వాళ్ళ స్మృతి చిహ్నంలో అన్న ఒక పెద్ద చిన్న బిల్డింగ్ ఏదన్నా ఒక నాలుగు రూములు పెట్టి ఆయన క్యాసెట్లు గీసెట్లు ఇంకోటి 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 చేస్తామంటూ ఆయన జయంతో వర్ధంతో వచ్చినప్పుడు ఆ పుంభావ సరస్వతి అంటమో, ఒకటి స్పీచ్ ఇవ్వటమో, పాట వేయటమో, రాలిపోయే పువ్వ అంటమో. సిగ్గు అంటే మనం సిగ్గుపెట్టాలి. Are we not ashamed of?
అదే ఇప్పుడు ఇప్పుడు ఎవరో ఒక ఆయన ఒక లాయర్ గారు ప్రెస్ క్లబ్లో నిలబడి మాట్లాడాడు, వీళ్ళందరూ.